యువత మేలుకో, నిన్నే తీర్చిదిద్దుకో, ఆత్మవిశ్వాసం పెంచుకో, గుండె ధైర్యాన్ని నింపుకో.
Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. Doctor Shri KVSG Muralikrishna, doctor Shri Ramanjaneyulu Rebbapragada వారి జీవన చతుర్యం లైఫ్ స్కిల్స్ అనే పుస్తకం నుండి గ్రహించబడిన కొన్ని ఆణిముత్యాలు శీర్షికన ఈరోజు హిందుత్వం. హిందూ అనే మాట సింధు అనే మాట నుంచి పుట్టింది. సింధు నది పరివాహక ప్రాంతాలలో నివసించే ప్రజల యొక్క సంప్రదాయాన్ని హిందుత్వం అంటారు. అందువల్ల హిందుత్వం అనేది మతం కాదని ప్రాజ్ఞుల అభిప్రాయం. దీనికి రుజువు హిందువులతో పాటు ఇతర మతాల వారు కూడా సహజీవనం చేస్తారు. వారికి మత సహనం ఎక్కువ. హిందూ గ్రంథములన్నింటిలోనూ సర్వే జనా సుఖినో భవంతు అనే ఆశీస్సుతో అందరి సౌఖ్యాన్ని కోరుకుంటారు. మరొక ముఖ్య విషయం ఏమిటంటే, హిందుత్వాన్ని ఏ మానవ మాతృడు మొట్టమొదటగా ప్రస్తావించలేదు. అందుచేత హిందూ మత స్థాపకుడు అంటూ ఎవరూ లేరు. హిందూ సాంప్రదాయాలు వేదముల నుండి ఆవిర్భవించాయి. వాటికి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని 4 వేదములు. వీటిని శృతులు అంటారు. అంటే భగవానునిచే ఋషులకు చెప్పబడ్డాయి. హిందుత్వ సంప్రదాయంలో ఈ దిగువ అంశాలను నమ్ముతారు. దైవం అనేవాడు ఒక్కడే, ఆయననే పరబ్రహ్మ అంటారు. ఆ పరబ్రహ్మం సృష్టిలోని సమస్త వస్తువులలోనూ ఉన్నది. అది నిర్గుణ లక్షణాలు కలిగినప్పటికీ అన్నిటిలోనూ ద్యోతకమవుతూ ఉంటుంది. కనుక హిందువులు ప్రతి వస్తువులోనూ ఈ పరబ్రహ్మాన్ని చూస్తారు. అన్నింటిలోనూ దైవత్వాన్ని చూడడం హిందూ సాంప్రదాయం. హిందువులందరూ శాశ్వతమైన పరబ్రహ్మతత్వాన్ని సనాతన ధర్మం ద్వారా వివరిస్తారు. సనాతన ధర్మంలో ప్రతి వ్యక్తి పాటించవలసిన 4 అంశాలు ఉన్నాయి. ధర్మము, అర్థము, కామము, మోక్షము.
ధర్మార్థ కామమోక్షాలనే చతుర్విధ పురుషార్థాలు అంటారు. హిందూ సాంప్రదాయం ప్రకారం జీవితంలో 4 ఆశ్రమ ధర్మాలు ఉన్నాయి. అవి బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం. అన్ని ఆశ్రమాలలోనూ ధర్మాన్ని పాటిస్తూ గృహస్థాశ్రమంలో అర్ధకామాలకు ప్రాధాన్యత సంతరించుకుంటుంది. వేదాలు అపౌరుషేయాలు, అంటే ఏ మానవుని చేత చెప్పబడలేదు అని అర్థం. హిందుత్వాన్ని అర్థం చేసుకునేందుకు ఎందరో ఋషులు, దైవాంశ సంభూతులు చెప్పిన విషయాలు వేదాల సారాంశంగా ఉపనిషత్తులలోనూ స్మృతులలోనూ, అనగా భగవద్గీత వంటి చెప్పబడిన శ్లోకాలు, రామాయణ భారతం వంటి పురాణాలలోనూ చూడవచ్చు. రామాయణం రచించిన వారు వాల్మీకి. ఇక్ష్వాకు వంశజుడైన శ్రీరామచంద్రుని వృత్తాంతం తెలియజెప్పేది. రామాయణం శ్రీరాముణ్ణి భగవంతుని అవతారంగా రామాయణకర్త పేర్కొన్నాడు. మహాభారతాన్ని వేదవ్యాసుడు రచించాడు. దీనిలో కౌరవ పాండవుల మధ్య జరిగిన సంగ్రామం, శ్రీకృష్ణుని అవతారం గురించిన వివరాలు వ్రాయబడి ఉన్నాయి. భగవంతుని 10 అవతారాలను హిందువులు నమ్ముతారు. పరబ్రహ్మ స్వరూపుడైన భగవంతుడు అన్ని ప్రాణులలోనూ ఉన్నందున మత్స్య చేప, కూర్మ అంటే తాబేలు, వరాహ పంది, నృసింహ మానవ శరీరం సింహం తల, వామన మరుగుజ్జు నరరూపం, రామ సంపూర్ణ మానవుడు, బలరామకృష్ణ బుద్ధ కల్కి రూపాలలో అవతరించాడని హిందువుల నమ్మకం. ఈ 10 అవతారాలు సృష్టి ఆది నుంచి జీవుల పరిణామ క్రమాన్ని విజ్ఞాన శాస్త్రపరంగా వివరించగలగడం హిందువుల నమ్మకాన్ని రుజువు చేసే ఆధారంగా భావించవచ్చు. విజ్ఞాన శాస్త్ర ప్రకారం కూడా మొదటి జీవి సముద్రంలో ఏర్పడింది. సృష్టి పరిణామ క్రమంలో జలచరాలు ఉభయచరాలుగా, తరువాత కేవలం భూచరాలుగా, పరిణామ క్రమంలో జంతువులు నరులుగా, తరువాత బుద్ధి వికసించిన పరిపూర్ణ మానవులుగా వివరించబడిన పరిణామాలన్నీ పురాణ ఇతిహాసాల ద్వారా ప్రకటించబడ్డాయి. ఈ భూమిపై జీవకోటి యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది?
అసలు ఈ భూమిపైనే గాక ప్రాణికోటి ఇంకా ఇతర గ్రహాలపై ఉందా? భూమి ఇతర గ్రహాలు ఏ విధంగా ఆవిర్భవించాయి? ఇలాంటి ప్రశ్నలు ఒకదాని వెంబడి ఒకటి మానవ మస్తిష్కాన్ని దొలుస్తూనే ఉంటాయి. పూర్వం రోజుల్లో అయితే, అంటే మేం చదువుకున్నప్పుడు ఇలాంటి సందేహాల నివృత్తి కోసం ఏ విశ్వవిద్యాలయంలో గ్రంథాలయానికో వెళ్ళి అక్కడ లభించిన పుస్తకాలు గంటల తరబడి చదివి చదివి శ్రమ పడవలసి వచ్చేది. కానీ మిత్రులారా, మీరంతా ఎంతో అదృష్టవంతులు. కంప్యూటర్లలోని ఇంటర్నెట్ పరిజ్ఞానంతో కొన్ని నిమిషాలలో ఎంతటి జటిలమైన ప్రశ్నలకైనా త్రుటిలో సమాధానాలు సేకరించుకోవచ్చు. అందుచేత మీరందరూ సమయాన్ని వృధా చేయకుండా కంప్యూటర్ల సహాయంతో అవసరమైన జ్ఞాన సముపార్జన చేసుకోవచ్చు. సందర్భం వచ్చింది కనుక ప్రస్తావిస్తాను. 1980వ సంవత్సరంలో నేను PhD thesis వ్రాయడానికి భారతీయ విజ్ఞాన సంస్థ బెంగళూరు లైబ్రరీలో 3 నెలలు కష్టపడాల్సి వచ్చింది. ఇప్పుడైతే థీసిస్కు అవసరమైన విజ్ఞానం అంతా కంప్యూటర్ సహాయంతో కేవలం కొన్ని గంటల లోపునే సేకరించవచ్చును. ఇంతవరకు మా mohanavani Telugu podcast ద్వారా అందజేసిన లైఫ్ స్కిల్స్ శ్రోతలు ఆమూలాగ్రంగా అవగాహన చేసుకుని వారి వారి జీవితాలకు అన్వయించుకుని వారి భావి జీవితానికి బంగారు బాటలు వేసుకుంటారని ఆశిస్తున్నాం. విద్వాంసులు అన్ని చోట్ల పూజింపబడతారు. అయితే సందర్భశుద్ధి, సమయస్ఫూర్తి, సత్ప్రవర్తన గల విద్వాంసులకు ఈ ప్రపంచంలో తిరుగులేదు. అంతరాత్మ ప్రబోధంతో సర్వమానవ సౌభ్రాతృత్వంతో సత్కీర్తి గడించండి. సర్వే జనా సుజనా భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం భూయాత్.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి ఆదివారం ఉదయం ప్రసారం అవుతున్న జీవన చతుర్యం అనే ఈ కార్యక్రమం ఈరోజుతో ముగిసింది. ఈ జీవన చాతుర్యాన్ని ఆంగ్లంలో మనకు అందించిన వారు డాక్టర్ KVSG Muralikrishna గారు. దీనిని తెలుగులో అనువదించిన వారు డాక్టర్ శ్రీ రామాంజనేయులు రెబ్బాప్రగడ వారు. ఈ పుస్తకాన్ని ఇంత అద్భుతంగా చదివి మనకు వినిపించిన శ్రీమతి వేమరాజు రేవతి గారు, వీరు ముగ్గురికి కూడా మన మోహనవాణి మరియు మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.